గుంటూరు పార్లమెంటు పరిధిలో ycp రాజకీయాలు మలుపు తిరుగుతున్నాయి. పార్లమెంట్ ఇన్ఛార్జిగా గతంలో ఉమ్మారెడ్డి వెంకట్రమణ్ను పార్టీ నియమించింది. ఆయన పోటీలోకి దిగేందుకు ఏర్పాట్లు ప్రారంభించారు. లేటెస్ట్ గా ycp కి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరిన mangalagiri ఎమ్మెల్యే Alla Ramakrishna Reddy వెనక్కి వచ్చి ycp కండువా కప్పుకున్నారు. దీంతో గుంటూరు రాజకీయాలు కొత్త రూపు సంతరించుకున్నాయి. ఆర్కేను గుంటూరు పార్లమెంటుకు ycp అభ్యర్థిగా పోటీ చేయించేందుకు సీఎం జగన్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో అప్పటి వరకు పోటీ చేసేందుకు సిద్ధమైన వెంకటరమణ పెట్టేబేడా సర్దుకొని హైదరాబాద్కు వెళ్లిపోయినట్టు తెలిసింది. నియోజకవర్గంలోని పలు సెగ్మెంట్లలో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులుగా కొత్త వారిని దించేందుకు పార్టీ అధిష్టానం కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. గుంటూరు తూర్పు అభ్యర్థిగా ప్రస్తుత ఎమ్మెల్యే ముస్తాఫా కుమార్తె ఈసారి ycp అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. ఆమె ప్రచారం కూడా చేసుకుంటున్నారు. తాడికొండకు సుచరితను ఖరారు చేశారు. mangalagiri నుంచి బీసీ అభ్యర్థి పోటీలోకి దిగనున్నారు. కాండ్రు కమల, గంజి చిరంజీవి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. తెనాలి, పొన్నూర్లకు ప్రస్తుత ఎమ్మెల్యేలను మార్చే ఆలోచనలో అధిష్టానం ఉంది. పత్తిపాడుకు కొత్త అభ్యర్థిని నియమించారు. గుంటూరు పశ్చిమం నుంచి మంత్రి రజనీ ప్రచారంలో ముందున్నారు. ఆర్కే ఎంపీ అభ్యర్థిగా కొత్త టీంతో ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నారు. ఆర్కే గత ఎన్నికల్లో mangalagiri లో లోకేష్ ను ఓడించారు. ఈసారి కూడా లోకేష్ ను ఓడించాలంటూ ఆర్కేను నిలుపుతారని ప్రచారం జరిగింది. అనూహ్యంగా ఆర్కేను ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దించుతున్నట్టు పార్టీ వర్గాలు చెప్పుకుంటున్నాయి.